ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నా పేరు చిరుమల కొండలు. నేను సామాజిక కార్యకర్త, మిర్యాలగూడలో నేను సోషల్ యాక్టివిస్ట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ శ్రీకృష్ణ కాలనీ మిర్యాలగూడలో శ్రీ చైతన్య స్కూల్ సంబంధించినటువంటి మూడు బ్రాంచ్లకు సంబంధించినటువంటి ఒక డంపింగ్ యార్డ్ని ఒక దగ్గర వీళ్ళు ఇక్కడ స్టోర్ చేశారు. ఇక్కడ స్కూల్ బుక్స్ సంబంధించి ఈ కార్పొరేట్ వ్యవస్థ విద్యా సంస్థల యొక్క ఎట్లా ఉందంటే, కార్పొరేట్ విద్యా సంస్థలు వాళ్ళ వాళ్ళ వారి యొక్క దోపిడీ ఒక సామాన్య మనిషిని, ఒక కష్టం చేసుకునే పిల్ల, కష్టం ఆకలి ఆకలి బ్రతుకుతో బతుకున్నటువంటి, ఆకలి చావులతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వీరి వీరి విద్యని దూరం చేస్తున్నారు వీళ్ళు. ఈ కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లోపాన్ని మేము ఎత్తిపడుతూ డిఓ గారికి కానీ ఎంఈఓ గారికి కానీ తక్షణం వెను వెంటనే మేము వారికి తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్కరు అక్కడ ఉన్నటువంటి రైట్ ఎడ్యుకేషన్ని మేము ఖచ్చితంగా అమలయ్యే విధంగా మేము చేస్తున్నాము. అంతేకాకుండా ఈ స్కూల్కి సంబంధించి ఒకటే స్కూల్ కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో స్కూల్స్ ఇక్కడ ఏం జరుగుతున్నారంటే సిబిఎస్ సిబిఎస్ఈ అని చూడండి, ఇక్కడ సి బ్యాచ్ అని సి బ్యాచ్ అని టెక్నో అని, తర్వాత ఐపీఎల్ అని ఒక ఇటువంటి బ్రాంచులు ఈ స్కూల్లో వీళ్ళు ఇటువంటి బ్రాంచులు పెట్టేసి వీటికి అదనంగా ఫీజులు వసూలు చేస్తున్నారు వీళ్ళు. ఒక్కొక్క ఫీజు, ఒక సిక్స్త్ స్టాండర్డ్ ఫీజు, ఒక పిల్లగాని ఫీజు వచ్చేసి సి బ్యాచ్కి వచ్చేసి ఇక్కడ దగ్గర దగ్గర మీరు చూడండి, ఇక్కడ బుక్స్తో కలుపుకొని దగ్గర దగ్గర నలభై వేల రూపాయలు ఉంది. ఇక్కడ ఇక్కడ చూడండి ముప్పై మూడు వేలు, అంటే సెకండ్ సెకండ్ స్టాండర్డ్కి వచ్చేసి ఏమో ఇరవై ఆరు వేలు ఉంది. అదనంగా మళ్ళీ బస్ ఫీజు వేరే ఉంది, బుక్స్ ఫీజు వేరే ఉంది, స్టేషనరీ వేరే ఉంది, స్కూల్ డ్రెస్ యూనిఫామ్ కూడా వాళ్ళు ఎక్కడైతే చెప్తారో ఆ షాప్ కూడా పోయి తీసుకోవాలి. ఇది వాళ్ళు సర్కులర్ జారీ చేసారు వాళ్ళు. అదేందని మేము బయట తీసుకుంటామన్నా కూడా వాళ్ళు ఒప్పుకోవట్లేరు. ఒక ఈ మధ్య వాళ్ళు ఏం చేశారంటే, లాస్ట్ టైము ఒక యాప్, కొన్ని కార్పొరేట్ స్కూల్స్ ఏం చేసినాయంటే ఒక యాప్ను రూపు రూపొందించి కేవలం యాప్ నుండే మాత్రమే మీరు పర్చేస్ చేయాలి, ఆ యాప్ నుండి మీరు పర్చేస్ చేస్తే మాత్రమే ఆ మీరు మీ పిల్లగాడు మా స్కూల్లో ఉంటాడు, లేదా లేదు. కనీసం వారికి ఆ యాప్లో కనీసం కన్సెషన్ కూడా ఇవ్వట్లేరు. ఒక యా ఐదు వేల రూపాయలు బుక్స్ ఉంటే ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా కట్టాల్సిందే. అదే ఒక స్పోర్ట్స్ కానీ సంబంధించి ఏదైనా ఎక్విప్మెంట్ తీసుకోవాలన్నా కూడా, ఒక డ్రెస్ తీసుకోవాలి, డ్రెస్ కోడ్ తీసుకోవాలన్నా కూడా ఆ డ్రెస్ కోడ్ కూడా అదనంగా నాలుగు వేలు వసూలు చేస్తున్నారు వాళ్ళు. మరి ఈ విద్యా సంస్థ సంబంధించినటువంటి అధికారులు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఎన్నో ఫలితఫాలుగా మేము వారికి మేము విన్నవించుకున్నా కూడా వాళ్ళు నిమ్మకు నీరెక్కినట్టుగా వాళ్ళు ప్రవర్తించడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ఒక సామాన్య మనిషి ఇటువంటి విద్యా సంస్థలలో చదవడం అనేది నేరమా? మాకు అర్థం కావట్లేదు. చెప్పండి మీరు ఫస్ట్ మాకు. అందుకే మీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఒకటి, డియూ గారికి అలాంటి సర్కులు జారీ చేసాం. మేము కూడా మేము కూడా ఏం మున్ముందుగా ఏం కార్యక్రమాలు చేయబోతున్నామో ఇటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల మీద వాటి భరతం పట్టేదాకా మేము నిద్రపోమని ఈ పత్రిక మన విలేకరుల ముఖంగా మేము చెప్పుకుంటున్నాం.